హలో, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ Sridhar Reddy, homeo specialist. ఇప్పుడు vitamin A deficiency nowadays చాలామందికి వస్తుంది. సో దానివల్ల ఏమేమి కాంప్లికేషన్స్ వస్తాయి, అది తగ్గించుకోవడానికి ఏమేమి చేయాలనేది డిస్కస్ చేద్దాం. సో పర్టికులర్గా విటమిన్ A అనేది మెయిన్గా మన ఐస్కి చాలా మంచిదని చెప్తుంటారు. చిన్నప్పటి నుంచి మనం క్యారెట్స్ తినేప్పుడు చెప్తుంటారు, క్యారెట్ తింటే మంచిది, కళ్ళకి విటమిన్ A అనేది వస్తుంది అని. సో ఐ సైట్ ఒకటి, తర్వాత జీరోప్థల్మియా అంటాం. అంటే ఐస్ చాలామందికి డ్రై అయిపోతాయి. వాళ్ళకి ఈవెన్ అంటే కళ్ళల్లో నీళ్లు కూడా చాలా తక్కువ అనమాట. వాళ్ళు ఏడ్చినా కూడా వాటర్ అనేది రాదు. సో దాన్ని జీరోప్థల్మియా అంటాం, అంటే డ్రైనెస్. సో ఇది చాలా డేంజర్ కండిషన్ యాక్చువల్గా. అంటే వాళ్ళు ఎక్కువసేపు ఐ స్ట్రెయిన్ చేయలేరు, ఎక్కువసేపు కంప్యూటర్లో వాళ్ళు వర్క్ చేసినా, ఎక్కువసేపు చదివినా కళ్ళంతా మండిపోయి మొత్తం డ్రై అయిపోయి వాళ్ళకి బాగా స్ట్రెయిన్ అయిపోతుంది. సో ఇలాంటి కండిషన్స్ అలాగే నెగ్లెక్ట్ చేస్తే రాను రాను చూపు పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో విటమిన్ A అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు రెటీనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి, రెటీనా సంబంధించిన ఇష్యూస్ కానీ, లేదంటే స్కిన్ ప్రాబ్లమ్స్, కొంతమంది స్కిన్ కూడా డ్రై అయిపోతుంది, బాగా డ్రై అయిపోవడం. అండ్ పిల్లల్లో పర్టికులర్గా చిన్నపిల్లల్లో వాళ్ళ డెవలప్మెంట్ కూడా, గ్రోత్ అనేది, ఈవెన్ వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గిపోతూ ఉంటుంది. సో వీటన్నిటికీ కూడా విటమిన్ A చాలా ఇంపార్టెంట్. సో విటమిన్ A అనేది మనకు డిఫిషియన్సీ ఉన్నప్పుడు ఏమేమి తింటే మంచిది, లేదంటే అసలు డిఫిషియన్సీ రాకుండా ఎలా ప్రివెంట్ చేయాలి అంటే, పర్టికులర్గా డైరీ ప్రొడక్ట్స్, మనం మిల్క్ ప్రొడక్ట్స్ ఏవైతే డైరీ ప్రొడక్ట్స్ ఉంటాయో దాంట్లో విటమిన్ A బాగా ఎక్కువ ఉంటుంది. అండ్ లివర్లో, ఎగ్స్లో వీటిలో బాగుంటుంది. అండ్ వెజిటబుల్స్కి వస్తే ఆకుకూరలు మెయిన్గా. సో ఆకుకూరలు పాలకూర కానీ, తోటకూర, వాటి అవన్నీ ఆకుకూరలన్నీ విటమిన్ A బాగుంటాయి. అండ్ క్యారెట్స్, తర్వాత చిలకడ దుంపలు, మన స్వీట్ పొటాటోస్ అంటాం కదా, వాటిలో చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ పంకిన్ అంటే గుమ్మడికాయ కానీ ఇట్లాంటివి వాటన్నిటిలో కూడా విటమిన్ A అనేది సఫిషియెంట్గా ఉంటుంది. సో ఇవి రెగ్యులర్గా అంటే ఒకసారి ఆకుకూరలు తినడం, మళ్ళీ రెగ్యులర్ పిల్లలకి క్యారెట్ కూడా పచ్చిదే అలా మంచి క్లీన్ చేసి ఇచ్చి పిల్లలకి తినడం అలవాటు చేస్తే చాలా మంచిది. ఇది కళ్ళకి మంచిది అండ్ స్కిన్ గ్రోత్, పిల్లల డెవలప్మెంట్ ఇవన్నీ కూడా బాగుంటాయి. సో నవడేస్ ఏంటంటే నైట్ బ్లైండ్నెస్ అనేది ఒకటి వస్తుంది. అంటే ఈవినింగ్ అయినప్పుడు కొద్ది చీకటిగా ఉంది, వెలుతురు తక్కువ ఉన్నప్పుడు కనబడదు. చాలామంది పిల్లల్లో కూడా నవేడేస్ చాలామంది చూస్తున్నాం. సో వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ అయితే వాళ్ళు బయటికి రావాలన్నా భయపడ్డము, సో ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఇవన్నిటి కూడా మెయిన్ కారణం అనేది విటమిన్ A deficiency.
సో విటమిన్ A అనేది కంపల్సరీ, అంటే పర్టికులర్గా ఈ డిఫిషియన్సీ వచ్చేది పిల్లల లోపల, ప్రెగ్నెంట్ లేడీస్ లోపల, అండ్ ప్రెగ్నెన్సీ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అంటే పాలు ఇచ్చే తల్లులకు కూడా ఈ విటమిన్ A అనేది చాలా ఇంపార్టెంట్. సో అది తగ్గడం వల్ల వీళ్ళకి కూడా ఏంటంటే ఎన్నో డిసీజెస్ రావడం, ఇమ్యూనిటీ తగ్గిపోవడం, దానివల్ల ఎన్నో రకాల జబ్బులు. ఇమ్యూనిటీ తగ్గిపోయిందంటే ఆటోమేటిక్గా అన్ని డిసీజెస్ ఈజీగా వస్తాయి. అంటే పిల్లల్లో పర్టికులర్గా మిజిల్స్ అనేది, తర్వాత డయేరియా, క్రానిక్ డయేరియా, సో ఇలాంటివి అంటే రెగ్యులర్గా వాళ్ళకి ఐబిఎస్ టైప్లో డయేరియా అనేది చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంది. వాళ్ళు ఏం తిన్నా ఇమీడియట్గా వాళ్ళు టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది. సో దీనివల్ల ఏదంటే ఆల్రెడీ విటమిన్ A deficiency ఉండి మళ్ళీ డయేరియా రెగ్యులర్గా అవ్వడం వల్ల బాడీలో ఉన్న విటమిన్స్ కానీ ఎంజైమ్స్ అన్నీ ఎవ్రీథింగ్ లాస్ అవ్వడం, వాళ్ళు వీక్గా అయిపోవడము, గ్రోత్ సరిగా లేకపోవడము, ఆటోమేటిక్గా దానివల్ల హెయిర్ ఫాల్ కూడా రావడము, బోన్స్ వీక్ అవ్వడం, ఇవన్నీ జరుగుతాయి. సో అందుకని పెరిగే పిల్లల్లో పర్టికులర్గా మిల్క్ ప్రోడక్ట్స్ అనేది ఏజ్డ్ అంటే పెద్దవాళ్ళకి పెద్దగా యూజ్ ఉండదు. గ్రోయింగ్ చిల్డ్రన్, పెరిగే పిల్లల్లో, తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ లోపల అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు కంపల్సరీ ఇవన్నీ రెగ్యులర్గా డైరీ ప్రొడక్ట్స్ వాడాలి. అండ్ ఎగ్స్ కూడా, ఎగ్స్ పిల్లల్లో కాదు పెద్దలైనా ఎవరైనా డైలీ ఎగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్స్లో విటమిన్ A ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, అండ్ ఎన్నో ప్రోటీన్ ఉంటుంది, ఎన్నో రకాల కార్బోహైడ్రేట్స్తో మంచి గుడ్ ఫ్యాట్. అంటే చాలామంది ఏంటంటే ఎగ్ ఎల్లో తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది అంటారు, అది 100% రాంగ్. ఎగ్ ఎల్లో వలన గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగదు, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది, ఎన్నో రకాల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో ఎగ్స్ కంపల్సరీ డైలీ తినాలి. సో మరీ డిఫిషియన్సీ ఎక్కువ ఉన్న వాళ్ళు, నాన్ వెజ్ తినే వాళ్ళైతే లివర్ కూడా యాడ్ చేసుకోవచ్చు వాళ్ళ డైట్లో. సో లివర్లో కూడా విటమిన్ A అనేది సఫిషియెంట్గా ఉంటుంది. So dairy products, vitamin A, eggs, ఆకుకూరలు, క్యారెట్స్, ఆల్ రకాల చాలా రకాల వెజిటబుల్స్ వీటన్నిటి కూడా తీసుకోవాలి. అండ్ ఫ్రూట్స్లో కూడా విటమిన్ A అనేది చాలా సఫిషియెంట్గా ఉంటుంది. అండ్ ఒకసారి డిఫిషియన్సీ ఉంది అని తెలిస్తే ఇంకా వాళ్ళు అంటే ఎక్కువ డిఫిషియన్సీ ఉంటే ఈ డైట్తో పాటు విటమిన్ A supplement కూడా తీసుకోవాలి. ట్యాబ్లెట్స్ కానీ సిరప్ కూడా వస్తుంటుంది పిల్లలకైతే, ఆ సిరప్ తాగించాలి. అండ్ మరీ నెసెసిటీ ఉంటే దాని ఇంజెక్షన్స్ అలాంటివి పెద్దవాళ్ళకైతే అవి కూడా ఇస్తాం. అంటే మరీ డిఫిషియన్సీ ఉంటే కంపల్సరీ వాడాలి. అండ్ యాక్చువల్లీ కొంతమంది ఏంటంటే డైట్ అంతా బాగా తీసుకున్నా కూడా బాడీకి వంట పట్టదు, దాన్ని అసిమిలేషన్ ప్రాబ్లం అంటాం. సో వాళ్ళు తీసుకునే డైట్ విటమిన్ A కానీ అన్ని ఎవ్రీథింగ్ సఫిషియెంట్గా ఉంటాయి, బట్ కాకపోతే ఏంటంటే అది బాడీకి వంట పట్టదు, అంటే బాడీ దాన్ని అబ్జర్వ్ చేయలేదు. సో దానికి ఇంటర్నల్గా ఏదైనా డిసీజెస్ ఉన్నా కావచ్చు, సో లేదంటే ఆ బాడీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడం సరిగా లేకపోతే, లేదంటే ఈ డయేరియా అని చెప్పాను ఇందాక, అట్లాంటి రెగ్యులర్గా వాళ్ళకి మోషన్ ప్రాబ్లం ఉండి వాళ్ళు రోజుకి 2-3 సార్లు 4-5 సార్లు మోషన్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఐబిఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. సో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఈ విటమిన్ A అనేది సఫిషియెంట్ తీసుకున్నా కూడా బాడీ అబ్జర్వ్ చేసుకోకుండా అది వెళ్ళిపోతుంది. అండ్ కొంతమందిలో లివర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే విటమిన్ A అనేది స్టోర్ అయ్యేది లివర్లోనే. సో లివర్ దాన్ని స్టోర్ చేసుకొని బాడీకి అవసరం ఉన్న దాని ప్రకారం సప్లై చేస్తుంటుంది. సో లివర్లో ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పుడు, లేదంటే లివర్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఏమైనా వాడేటప్పుడు, ఏదైనా స్టిరాయిడ్స్ వాడేటప్పుడు లివర్ ఈ విటమిన్ ఏని హోల్డ్ చేయలేకపోయి వదిలేస్తుంది, బ్లడ్లోకి వెళ్ళిపోయి అది బయటికి వెళ్ళిపోతుంది, మన మోషన్ ద్వారానో ఏదైనా వెళ్ళిపోతుంది. సో అప్పుడు కూడా డిఫిషియన్సీ వస్తుంది. సో అలాంటివి ఏమైనా అండర్లయింగ్ డిసీజెస్ ఉంటే కూడా లివర్ ప్రాబ్లం కానీ, ఇంకేదైనా డయేరియా ప్రాబ్లం కానీ, ఐబిఎస్ కానీ ఇలాంటివి కూడా కంపల్సరీ ట్రీట్ చేయాలి. అండ్ పర్టికులర్గా ఇప్పుడు మేము మా హోమియోపతిలో మేము ఏంటంటే ఆ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి సప్లిమెంట్, డైట్ ఇవన్నీ చెప్పడంతో పాటు హోమియోపతిక్ మెడిసిన్స్ ఇస్తాం. లివర్ డిజార్డర్స్ ఉన్నా, ఇంకేదైనా ఈవెన్ రెటినల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, I blindness ఉన్నా, అండ్ నైట్ బ్లైండ్నెస్, జీరోప్థాల్మియా ఉన్న, డ్రైనెస్ ఇట్లాంటివి ఉన్నా వాటన్నిటికీ కూడా మేము ఇచ్చే మెడిసిన్ వలన వాళ్ళకి ఇవన్నీ కూడా ఆ టెండెన్సీ అనేది పోతుంది. సో మనం సప్లిమెంట్ ఎంత ఇచ్చినా ఆ టెండెన్సీ ప్రాబ్లం ఉన్నప్పుడు సప్లిమెంట్ యూజ్ కాదు. సో మా మెడిసిన్ వల్ల ఏంటంటే ముందు ఆ టెండెన్సీ అనేది, ఈ డిఫిషియన్సీ వల్ల వచ్చే డిసీజెస్ ఏవైతే ఉంటే ఆ టెండెన్సీని తీయేస్తుంది. సో ఆటోమేటిక్గా అప్పుడు మనం తీసుకున్న సప్లిమెంట్ మన బాడీ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటుంది. అండ్ బాడీ హెల్తీగా ఉంటుంది, పిల్లల లోపల గ్రోత్ బాగుంటుంది, ఐ సైట్ తగ్గకుండా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఐసైట్ తగ్గదు, స్కిన్ కూడా మంచిగా గ్లోగా ఉంటుంది. అండ్ హెడేక్స్ ఇట్లాంటివి రాకుండా, ఇప్పుడు ఐసైట్ సరిగా లేకుండా వాళ్ళ కొద్దిగా ఐ స్ట్రెయిన్ అయినప్పుడు హెడేక్ వస్తుంటుంది. సో చాలామంది కళ్ళద్దాలు పెట్టుకొని పిల్లల్లోనే <clears throat> headache కోసం పెడుతుంటారు. సో ఆ అవసరం అనేది రాదు. సో ఇనీషియల్గానే ప్రాబ్లం డిఫిషియన్సీ వల్ల ఐ ప్రాబ్లం కానీ, స్కిన్ ప్రాబ్లం కానీ, బోన్స్ లోపల కానీ, లేదా పిల్లల్లో గ్రోత్ సరిగా లేదు, ఇమ్యూనిటీ సరిగా లేదు అన్నప్పుడు మా దగ్గర తీసుకొస్తే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాబ్లం పోయేటట్లు ఇస్తాము. అండ్ సప్లిమెంట్స్ ఏవి వాడాలి, డైట్లో ఏమేమి చేంజెస్ చేయాలి ఇవన్నీ చెప్తాము. సో హోమియోపతి ట్రీట్మెంట్తో పాటు ఇవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఐ ప్రాబ్లం పోతుంది, ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ప్రాబ్లం ఉండదు, పుట్టబోయే పిల్లలు కూడా ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు ఈ డెఫిషియన్సీ ఉన్నప్పుడు పిల్లల్లో కూడా చాలా లోపాలు వస్తాయి. అవి రాకుండా కూడా మేము ట్రీట్మెంట్ ఇస్తాం ముందే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వాడితే. సో ఈ ఐ ప్రాబ్లమ్స్ కూడా, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, బోన్ ప్రాబ్లమ్స్ కానీ, గ్రోత్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా హోమియోపతితో పర్ఫెక్ట్గా తగ్గిపోతాయి. అండ్ ఈ డైట్ అనేది కంటిన్యూగా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తే అసలు ఏ ప్రాబ్లం అనేది ఉండదు. Thank you.